ఈ మట్టి పాత్ర దేవుణ్ణి నిందించే స్థాయికి వెళ్ళారు జనం. ఇది ఒక మట్టి పురుగు శరీరము. ఈ శరీరము దేవుని గురించి మాట్లాడే స్థాయికి వెళ్ళారు, దూషించే స్థాయికి వెళ్ళారు. ఆఫ్టర్ ఆల్ మట్టి పురుగురా నువ్వు, నేను తలుచుకుంటే ఎంతసేపు నువ్వు మట్టిలో కలిసిపోవటం అని తెలీదు. గర్వం, అరే రే రే, ఏం గర్వం అంటే ఆయన ఏమి ఎగిసి పడుతుంటారో, ఏమి ఎగిరిగుతారో, ఏ నడిమంత్రం నడిమానం అంటే కొంత ఆగురా అంటే ఆగుతారా? ఆహా, దూకుతూ ఉంటారు. ఈ దూకుడు చూసి చూసి చాలా మంది చూస్తున్నాం. దూకినోడు కింద పడ్డాడు, బొక్కబార్లు బండలు కూడా ఓడ బళ్ళు అయినాయి, బళ్ళు వాళ్ళయి. నేను చెప్తా, ఒకప్పుడు నువ్వంతగా నువ్వు మెట్టెక్కినప్పుడు ఇలా కాళ్ళు ఎగరేస్తావు. ఏమనుకుంటున్నావు? మేసం ఎలా తిప్పుతాం, తొడలు కొడతాం. ఈ పనికిరావు దేవుడి దగ్గర. నన్ను ఎవరైనా కనపరిస్తే నేనంటాను, నా బలము నా శక్తి కాదు నాయన, నా శక్తితో నేను ఏమీ సాధించలేను తండ్రి. నేను సాధించానంటే నువ్వు నాతో తోడే ఉన్నావు కాబట్టి నేను ఎన్ని సాధించగలిగానంట. ఎవరైనా కనపరిచినప్పుడల్లా నేను దేవ నా దేవుందయ్యా, అంత దేవుని కృప అంట. నన్ను నేను కనపరుచుకోను, నాకు ఇష్టం ఉండదు. నన్ను నేను కనపరుచుకోను. నేను ఎంత వాడిని, నా స్థాయి ఎంత, నా స్టామినా ఎంత, మట్టి పురుగుని నన్ను నేను కనపరుచుకుంటానా? నాది మట్టి శరీరము, మహిమ శరీరము కాదు. మీకు ఏ ఆలోచన వస్తుంది నాకు అదే ఆలోచన వస్తుంది, మీకు ఏ చెడ్డ ఆలోచన వస్తుంది మాకు చెడ్డ ఆలోచన వస్తాయి. కానీ దేవుని కాళ్ళు పట్టుకొని ఆశ్రయిస్తున్నాను కాబట్టి ఆ చెడ్డ తలంపులను తీసేసి ఆయన తలంపులు నాలో పెట్టాడు. హల్లెలూయా. అది ఆయన గొప్పతనం. ఆయన ప్రేమించు, ఆయన స్వాగతించు, ఆయన్ని లోబడు, కనెక్ట్ అవ్వు, నీకు సమస్తము నేను ఇస్తా అన్నాడు. దుష్టమైన మాట కోసము ఎంతకాలం పరుగులెత్తావు? దుష్టమైన మాట కోసము ఎంతకాలం పరుగులెత్తావు? ఎంతకాలము నన్ను విడిచి, నా మందిరం విడిచి, దైవజనుల మాట వినకుండా, పరిశుద్ధుల మాట వినకుండా, ఎంతకాలము లోబడకుండా ఎంతకాలమని ఉంటూ నువ్వు? యెరూషలేమా, యెరూషలేమా, ఎంతకాలము నా బిడ్డను చంపుతూ ఉంటున్నావు?